హిందువులు గుడికెళ్ళి మొక్కేటప్పుడు ఎలా ఉంటారో, లోపల దేవుడి దగ్గర మనస్ఫూర్తిగా మొక్కుకుంటారో, బయటకు వచ్చి అలానే ఉంటారు అనుకుంటున్నారా?
ఓ రామచంద్రమూర్తి, చదువులన్నీ తెలిసిన శంకరుడే స్వయంగా హనుమంతుడి రూపంలో నీ దగ్గరకు వచ్చి మొక్కితే నువ్వు మాట్లాడకుండా మీ తమ్ముడితో మాట్లాడిపించేవయ్యా అని ఒక ఆయన శమన వైరుక ఆయన దెప్పుతున్నాడు రామచంద్రమూర్తిని. ఊరికే కాసేపు అది పక్కన పెట్టి దాంట్లో సారాంశం మనం తీసుకుంటే ఏమండి, అన్ని చదువులు చదివిన శంకరుడు హనుమంతుడి రూపంలో వస్తే, హనుమంతుడి రూపంలో వచ్చి రావటం నిజమైతే ఆయనకి మహాభక్తుడు మహాపండితుడు అని పేరుగాంచిన రావణాసురుడు కదా యుద్ధంలో సహాయం చేయాలి. మరి ఆయన భక్తుడు కానంటే అంత రావణాసురుడితో పోలిస్తే రాముడిని అంత భక్తుడు ఎవరో చెప్పరండి. అన్ని జపాలు చేసినట్టు, అంత పూజలు చేసినట్టు, అన్ని అంత తపస్సులు చేసినట్టు రాముడికి ఆ పేరు లేదండి, రావణాసురుడికి ఆ పేరు ఉంది. మరి తనకు పరమ భక్తుడైన రావణాసురుడికి సహాయం చేయటం మానేసి రాముడి దగ్గరికి ఎందుకు రావడం సహాయం చేయటం హనుమంతుడు? మరి రావణాసురుడు కూడా చాలా పూజలు చేశాడు, జపాలు చేశాడు, తపాలు చేశాడు. ఇప్పుడు మీరు చెప్తున్న హిందువులు గుడిలోకి వెళ్ళి పవిత్రంగా మొక్కి చేసేటువంటి పూజల కంటే కూడా రావణాసురుడు పూజలు ఎక్కువే కదా. మీకు ఈ మాట చెప్పడానికి కారణం ఏమిటంటే, అప్పుడు ఆ పరమేశ్వరుడైనా లేకపోతే మీరు ఆ దేవుణ్ణి ఏ పేరుతో, మీరు విష్ణు అన్నా శక్తి అన్నా ఏ పేరుతో పిలిచినా దేవుడు భక్తికి లొంగడండి.
ఉమ్.
దేవుడు లొంగేది సన్మార్గానికి.